హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు అయితే మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. సో ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి నిన్నటి వ్లాగ్ అయితే కంటిన్యూషన్ అనమాట. అంటే గురువారం నైట్ నుంచి అనమాట వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసాను. సో నా వ్లాగ్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలాగే చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇచ్చేసి అయితే మన వ్లాగ్ అయితే చూసేసేయండి. సో ఇంకా ఇక్కడైతే బయట నీట్గా కడిగేసాను కదా, ఇంకా చక్కగా అయితే ముగ్గు పెట్టేసుకుంటున్నాను. ఇదైతే ముగ్గురాయి, ముగ్గురాయిని కొంతసేపు నానబెట్టేసి తర్వాత, అంటే డైరెక్ట్గా నానబెట్టకూడదు, అంటే చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకోవాలన్నమాట. చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని కొంతసేపు నానబెట్టుకొని తర్వాత మిక్సీకి వేసేసుకున్నాను. మిక్సీ బాగా మెత్తనిగా మెత్తగా పేస్ట్ లాగా వచ్చేటట్టు మిక్సీ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత అప్పుడప్పుడు ఇలా నీళ్ళు మనం ముగ్గు వేసుకోవాలంటే ఇంకా వాటర్ వేసేసి కాసేపు తర్వాత అలానే వేసేసుకోవచ్చు అనమాట డైరెక్ట్గా. సో అలా చేశానన్నమాట నేను ఈసారి అయితే కొత్తగా. సో మామూలుగా బియ్య పిండి కలుపుకుంటే కూడా బాగా వస్తుంది, కానీ అప్పటికప్పుడు క్లీన్ చే అంటే ఎంత వాడతామో అంత వాడి పోసేసేయాలన్నమాట. నెక్స్ట్ రోజుకి నెక్స్ట్ వీక్ అయితే యూస్ అవ్వదు, అది పాడైపోతుంది అనమాట బియ్య పిండి కదా. సో ఇదైతే పాడవదు, ఎన్ని రోజులైనా అలానే ఉంటుంది. మనకు కావాలి అనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకొని కాసేపు కడిగేటప్పుడు, బయట కడిగేటప్పుడే కొంచెం వాటర్ వేసుకున్నాం అనుకోండి, బాగా మెత్తగా అయిపోతుంది. అప్పుడు ముగ్గు పెట్టేసుకోవడమే, చాలా బాగుంటుంది. అంటే తెల్లగా ముగ్గు ఎన్ని రోజులైనా ఒక three four days five days కూడా ఉంటుందన్నమాట, అలాగా ఉంటుంది. సో మనం ముగ్గు ఇది బియ్య పిండితో వేసినా ఇంకా వేరే చాక్ పీస్తో వేసినా కూడా పోతుంది కదా. సో అందుకని నేను ఇలాగ ట్రై చేశాను, చాలా బాగుంది అనిపించింది. సో ఫైనల్గా అయితే ముగ్గు అయితే నేను చక్కగా మంచి ముగ్గు వేసుకున్నాను. అంటే పద్మం ముగ్గు వేసేసుకున్నాను అనమాట ఇంటి దగ్గర. అంటే శుక్రవారం కదా ఈరోజు, రేపు శుక్రవారం కదా, సో అందుకని అయితే పద్మ ముగ్గు వేసుకున్నాను వేసుకున్నాను. చూసారా వెన్నెల ఎంత బాగుందంటే అసలు చందమామ అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది, అంత బాగుంది ఉండింది. సో ఇంకా ఫైనల్గా అయితే ముగ్గు అంతా వేసేసుకున్నాను. టైం అయితే నైన్ థర్టీ అయిపోయింది అనమాట. నేను నా దగ్గర ముగ్గు దగ్గర కనుక కూర్చుందంటే చాలా అంటే అసలు తెలియకుండానే లేట్ అయిపోతుంది అనమాట, అంతలా అవుతుంది టైము. సో ఇంకా ఇదైతే మార్నింగు మార్నింగ్ లేచి ఇంకా అక్కడ బుద్ధుడి దగ్గర కూడా కొంచెం అయితే కమ్ కమలం పువ్వులు, పాద అమ్మవారి పాదాలు అలా వేసుకున్నాను అనమాట. ఈ టీపాయ్ మీద కూడా అలా వేస్తుంటే చాలా చక్కగా ఉందనమాట. ఇంకా కూడా ఉందా అదైతే చెక్కు చెదరలేదు, అసలు పోవట్లేదు అనమాట. మనం చేత్తో రుద్దితే పోతుంది, డైరెక్ట్గా గాలికి ఎగిరి పడిపోవడము, ఒకవేళ ఊరికే చేయి తగిలినా పోతుంటుంది కదా. అలా కాకుండా ప్రత్యేకించి దాన్ని తుడిస్తేనే పోతున్నది, లేకపోతే చేయి పెట్టినా ఇంకేం చేసినా పోవట్లేదు. చాలా బాగుందనమాట నీట్గా. ఇంకా చక్కగా ఇక్కడైతే కమలం ముగ్గులు పాదాలు వేసుకున్నాను. కొంచెం కష్టంగా ఉంది అప్పట్లో అయితే. అమ్మ వాళ్ళు ఇంటి దగ్గర ఉండేటప్పుడు అయితే ఇంకా పేడతో అలుకుతారు కదా, అప్పుడు ఇల్లులు కానీ బయట కానీ అలికినప్పుడు బియ్యం బియ్యం పిండి ఉంటుంది కదా, బియ్యం నానబెట్టుకొని దాన్ని రుబ్బుకొని, అప్పుడు మిక్సీలు గ్రైండర్ లేదు కాబట్టి ఇంకా గ్ర రుబ్బుకొని దాంట్లో గంజి నీళ్ళు అంటారు, గంజి నీళ్ళు పోసుకొని కాసేపు దాకా అలానే ఉంచేసేయాలన్నమాట. ఉంచేసి తర్వాత మనం ముగ్గు పెట్టుకుంటే ఎంత బాగుంటుందంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందన్నమాట. చాలా బాగుండేది. ఆ పిండి ముగ్గు వేసిన తర్వాత మళ్ళీ ఎర్రమట్టితో నీళ్ళల్లో నీళ్ళల్లో నానబెట్టి దాన్ని మధ్యలో అలా గీసుకోవడము. ఇప్పుడు రెండు గీతలు ఉన్నాయి కదా, దాని మధ్యలో గీసుకోవడము అలా ఉంటే చాలా బాగుంటుంది, చాలా బాగుండేది ముగ్గులు. అప్పుడు మనకి చిన్న గుడిసెలు అంటే సుట్టిలు లాగా ఉంటుందన్నమాట రౌండ్గా. దాంతో అయితే అమ్మ పేడతో అలికేసి ముగ్గు పెట్టేసేది, చాలా బాగుండేది. ఇంకా అలా వేయడం వల్ల నాకు కూడా కొంచెం ఆ చేత్తో గీయడం అయితే చాలా అలవాటు అయిపోయింది అనమాట. ఇప్పుడు కొంచెం అలవాటు తగ్గింది. అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేటప్పుడు కూడా కొంచెం అలా వేసేదాన్ని నేనైతే. ఇంకా బయట పేడ నీళ్ళు చల్లి ముగ్గు పెట్టేటప్పుడు అంతా వేసేదాన్ని. ఇక్కడ కొంచెం తగ్గిందన్నమాట నాకు. సో గీస్తుంటే కొంచెం రావట్లేదు అది సరిగా. చూసారు కదా, చాలా కష్టపడుతున్నాను ఇక్కడైతే. ఇంకా స్టవ్ దగ్గరికి వచ్చి కూడా స్టవ్ పైన కూడా మామూలుగా చాక్ పీస్తో గీస్తుంటాను కదా, అలా కాకుండా ఇంకా ఇలా వేసాను. చాలా బాగా వచ్చింది, కలర్ఫుల్గా తెల్లగా అసలు ఎంత బాగుందంటే. మామూలుగా చాక్ పీస్తో గీస్తే కొంచెం తెల్లగా ఉంటుంది, మరీ అంత తెల్లగా ఉండదు కదా. ఇదైతే చాలా చక్కగా ఉందన్నమాట, తెల్లగా చాలా బాగుండింది అనిపించింది నాకైతే ముగ్గు కలర్ఫుల్గా. దీంట్లోకైతే కొంచెం ఎర్రమట్టి అలాగంటి వేసి ఉంటే చాలా బాగుండేది. ఇంకా స్టవ్ అంటే ఆయిల్ పడుతూ ఉంటుంది కదా, వంట చేస్తుంటాము ఆయిల్ పడుతుంటుంది కదా, సో పాడైపోతూ ఉంటుంది, మళ్ళీ క్లీన్ చేస్తూ ఉండాలని అయితే నేనైతే పెట్టలేదు. ఇంకా అవన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. చాలా సింపుల్గా చేసుకున్నాను అనమాట. పూజ అంటే మామూలుగా ఇంట్లో డ్రై డైలీ చేసుకుంటాం కదా, అలానే అలాంటి పూజే అన్నమాట, ప్రత్యేకించి ఏం లేదు. ఇంకా పూజ అయితే చేసేసుకొని ఇంకా దేవుడికైతే దీపం పెట్టేసి పువ్వులు అవన్నీ పెట్టేసి అయితే స్టార్ట్ చేసాను. మా ఆయన నిన్న పువ్వులు తెచ్చారు, మల్లె పువ్వులు తెచ్చారు, అలాగే బంతి పువ్వులు ఇన్ని తెచ్చారనమాట. మల్లె పువ్వులు అయితే విడి పూలు తెచ్చారు. అవి చెప్పాను కదా నైన్ థర్టీ అయ్యింది ముగ్గేసేసరికి. ఇంకా ఆ టైంలో నేను వాటిని కట్టలేను కదా, అల్లలేను కదా. సో మరుసటి రోజు అంటే ఈ friday రోజు కూర్చోవాలి. ఇంకా ఈ మార్నింగ్ మార్నింగ్ కూడా కూర్చొని కట్టలేను కదా ప్రత్యేకించి. సో ఈ ప్రస్తుతానికైతే పూజ చేసేసుకొని తర్వాత వాటిని అల్లి పాపకైతే పెట్టాలి. పాపకి ఇంకా నాకు మేమంతా పెట్టుకోవాలన్నమాట. friday రోజు కదా, ఇంకా మేము పెట్టుకోవాలి. ఇంకా పూజ అంతా చేసుకున్నాను. బయట తులసి చెట్టు దగ్గర కూడా దీపం పెట్టేసి నేను చక్క పూజ అయితే సెవెన్ థర్టీకి అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. మామూలుగా అయితే తొందరగా లేస్తుంటే నేను తొందరగానే అయిపోయేది. సెవెన్ థర్టీ కాదు, సారీ సెవెన్ థర్టీ కాదు, సిక్స్కి అంతా కంప్లీట్ అయిపోయింది అనమాట. సిక్స్ సిక్స్ టు ఫిఫ్టీన్కి అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. మరీ అంత ఏం టైం అవ్వలేదు. ఈ మధ్య దీపం పెట్టడం కొంచెం లేట్ అయిపోతుంది నాకు, ఎందుకంటే లేవడానికి కొంచెం కష్టంగా ఉందన్నమాట. మార్నింగ్ మార్నింగ్ నైటల్లో కొంచెం అంటే చెమట వస్తుంది కదా, సో అందుకని అయితే నిద్ర పట్టట్లేదు సరిగా. ఇంక ఏసీ వేసుకుందామంటే ఇంక నాకు ప్రాబ్లము, నాకు అప్పటికి తలనొప్పి ఎక్కువ వస్తుంది, గొంతంతా నొప్పిగా ఉంది, చెవి నొప్పి కూడా వస్తుంది. అందుకని అయితే నేను కొంచెం ఏసీ ఆఫ్ చేసేస్తాను అనమాట, వేయనీయట్లేదు. సో వాళ్ళు వేసుకుంటే నేను వెళ్ళి బయట పడుకుంటానంటే ఆహా ఒప్పుకోరు అనమాట మా దర్శిత్, నా దగ్గర పడుకోవాలి నువ్వు అంటాడు. అందుకనైతే ఏసీ వద్దనేసి విండోస్ అయితే ఓపెన్ చేసేస్తున్నాము, చల్లగా అట్లా గాలి తోలుతుంటే ఆ టైంలో అట్లా పడుకుంటున్నాను. మార్నింగ్ మార్నింగ్ అంటే త్రీ నుంచి కొంచెం చల్ల గాలి వస్తుంది కదా, ఆ గాలికి బాగా నిద్ర వచ్చేస్తుంది అనమాట, బాగా పెట్టేస్తుంది నిద్ర. అప్పుడు లేయడానికి కొంచెం బద్ధకంగా ఉందనమాట. సో అందుకని అయితే లేయలేకపోతున్నాను. దీపం పెట్టడం కూడా చాలా అంటే చాలా లేట్ అయిపోతుంది. సో పూజ అంతా అయితే కంప్లీట్ చేసుకున్నాను. సూర్యుడు కూడా ఇప్పుడిప్పుడే ఉదయిస్తున్నాడు అనమాట. ఇంకా సూర్యుడు ఉదయించేలోపే దీపం అయితే పెట్టేశాను. చూసారు కదా, తులసి చెట్టు దగ్గర కూడా పెట్టేసి ఇంకా కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. పిల్లలు అయితే ఇంకా లేచేస్తున్నారు. ఇంకా లేచేస్తే తర్వాత వాళ్ళకైతే టిఫిన్ అవన్నీ చేయాలి, టిఫిన్ చేసేయాలి. మా ఆయన అయితే డ్యూటీకి వెళ్తారు కదా. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, తెల్లగా ఉంది అసలు. పసుపు రాసిన దానికి ఆ వేసిన దానికి చాలా కలర్ఫుల్గా ఉందన్నమాట, తెల్లగా. సో అలాగే ఇంకా ఈశాన్య మూలం కూడా రాగి చెంబు పెట్టేసి అక్కడ కూడా ముగ్గు వేసుకొని మంచిగా ముగ్గు వేసుకొని అక్కడ పెట్టేశాను. ఇంకైతే ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోవాలి. కిచెన్లోకి వెళ్ళిపోతే అమ్మో వెంటిలేషన్ అయితే ఫుల్గా ఎండ భయంకరంగా ఉంటుంది, డైరెక్ట్గా మొహం మీదనే పడుతుంది అనమాట ఎండ వచ్చి. ఇప్పుడైతే కొంచెం కష్టంగా ఉందన్నమాట నాకు. ఈ టైంలో చేయాలంటే, వంట చేయాలంటే చాలా కష్టంగా ఉంది. ఇప్పుడైతే కొంచెం కొద్దిగా అలా ఉందనమాట. ఇంకా కొంచెం కొంచెం అంటే ఇప్పుడైతే పాలు కాచడానికి వచ్చాను. పాలు కాచి మా ఆయనకి కాఫీ పెట్టియాలి కదా, అలాగే నేను హాట్ వాటర్ తాగాలి. ఆ టైంలో కొంచెం తక్కువగానే ఉంటుంది. తర్వాత తర్వాత కొంచెం లంచ్ చేసే టైంకి అయితే ఫుల్గా వచ్చేస్తుంది అనమాట. అంటే లంచ్ ప్రిపేర్ చేసే టైంకి మార్నింగే చేయాలి కదా, ఆయనకి క్యారీ తీసుకొని పోవాలి కదా, అందుకే ఆ టైంలో చేసేటప్పుడు ఫుల్గా ఉంటుంది. చూసి చూడండి మీరు కూడా, అస్సలు నిలబడలేను అనమాట. ఈ తలస్నానం చేసిన దానికి ఆ చెమటకి అస్సలు ఎలా ఉందంటే ఉంటుందంటే కిచెన్లో అలా ఉంటుంది. ఒక మంచి ఫ్యాన్ పెట్టుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. మెడలో వేసుకుంటారు కదా ఫ్యాన్లు, అలాంటివి వేసుకొని వంట చేయాలనిపిస్తుంది అనమాట ఇలాంటి ఇలాంటి టైంలో. మామూలుగా పైన ఫ్యాన్ ఉంటే పొయ్యి మంటేయలేము కదా, స్టవ్ వెలిగించలేము. సో ఇక్కడ మెడ మెడలో వేసుకుంటే ఫ్యాన్లు ఉంటే ఎంచక్కా గాలి వీస్తుంటుంది, మనకి మనకి పనులు కూడా ఎంచక్కా చేసేసుకోవచ్చు. అలా ఫీల్ అవుతుంటారనమాట ఆ టైంలో మాత్రమే. కిచెన్లోకి వెళ్ళిన మా వెళ్ళినప్పుడు మాత్రమే అలా ఫీల్ వస్తుంది. తర్వాత బయట వచ్చేస్తే అవసరం లేదనమాట. అలా ఉంటాయన్నమాట నా ఆలోచనలు. సో ఇంకా ఇక్కడైతే మా ఆయనకి కాఫీ పెట్టి చేస్తున్నాను, అలాగే నాకు హాట్ వాటరు.
చాలా అంటే చాలా మంచిదండి ఇది. హాట్ వాటర్లో నెయ్యి వేసుకొని తాగాలి. అంటే కొంతమందికి ఏంటంటే నెయ్యి వేసుకొని తాగుతుంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అసలు అలా కాకుండా కొంచెం చక్కెర వేసుకోండి అందులో, చాలా బాగుంటుంది. చక్కెర వేసుకొని కలిపి తాగుతుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే మా ఆయన కూడా వచ్చారు అక్కడికి. ఇంకా ఆయనకైతే కాఫీ పెట్టి ఇచ్చేసాను. ఇంకా నా వాటర్ అయితే నేను తాగేస్తున్నాను అనమాట. కొంచెం చక్కెర వేసుకొని తాగితే కొంచెం అంటే తీయగా అనిపిస్తుంది అనమాట. నెయ్యి తాగినట్టు అనిపించకుండా కొంచెం తీయగా నెయ్యి తీసుకున్నట్టు అలా అనిపిస్తుంది అనమాట, బాగుంటుంది. సో ఇంకా ఇక్కడ వచ్చేసి పేషెంట్ ఇచ్చారంట కూరగాయలు, గోంగూర, మునక్కాయలు, అలాగే బీరకాయలు మూడు ఇచ్చారు. మునక్కాయలు అయితే ఎంత బాగున్నాయంటే, ఇవి తెచ్చే ముందు రోజు ఇక్కడ మన దగ్గరలో కూరగాయల దగ్గర అడిగితే ట్వంటీ రూపీస్కి ఫోర్ అన్నారు. మా ఆయన వద్దులే వచ్చేసేయి అని చెప్పేశాడు. ఇంకా రాగానే ఇంకా పేషెంట్ ఇచ్చారంట రోజు. ఇంకా వెంటనే కర్రీ చేసేసాను అనమాట. మునక్కాయ పులుసు చేసేసాను. మా ఆయనకు మునక్కాయ, నాకు సాంబార్ అంటే ఇష్టం. మామిడికాయ, మునక్కాయ, కొన్ని వెజిటేబుల్స్ వేసి సాంబార్ చేసుకోవాలంటే నాకు ఇష్టము. మా ఆయనకు అలా కాదు, ఓన్లీ పులుసు అంటే ఇష్టం అనమాట. మామిడికాయ మునక్కాయ పులుసు అంటే ఇంకా ఇష్టము. కాకపోతే మామిడికాయ లేదు కాబట్టి ఓన్లీ మునక్కాయ పులుసు అయితే చేస్తున్నాను. మునక్కాయ పులుసు చేసి ఇంకా దోశ అనమాట. ఈరోజు దోశకు కూడా అదే, ప్రత్యేకించి ఏం ఏం చేయలేదనమాట. ఎందుకంటే మంత్ ఎండింగ్ కదా, సో గ్రాసరీస్ అన్నీ కంప్లీట్ అనమాట. కొనుక్కోవాలి, ఇంకా ఇంకా తెచ్చుకోవాలి నేను. ఇంకా మంత్ ఎండింగ్ కదా, కొంచెం తెచ్చుకోవాలన్నమాట. అయిపోయిన తర్వాత తెచ్చుకుంటే అప్పుడు ఓకే చట్నీ చేసుకోవచ్చు. ఇప్పటికైతే ప్రస్తుతానికైతే ఇంకా నేను పులుసుతోనే సర్దేస్తున్నాను అనమాట. మా పిల్లలు కూడా చాలా ఎంకరేజ్ చేస్తారు నన్ను. లేదు అంటే ఇంకా దాని తగ్గట్టు ఫాలో అయిపోతారనమాట. ఏది ఉంటే అది. కనీసం కర్రీస్లో కానీ కొంచెం కూర తక్కువగా ఉందని అంటే కానీ వెంటనే మా వాడుండా ఊరగాయ వేసుకొని తింటాను మమ్మీ, మామిడికాయ ఊరగాయ వేసుకొని తింటాను అంటాడు. నాకైతే అయ్యో మా పాపం అనిపిస్తుంది. పిల్లలకి అంటే ఒక్కో టైం అప్పుడు అనమాట, డైలీ ఏం అలా ఉండదు, ఒక్కో టైం అప్పుడు అలాగ అనిపిస్తుంది. ఊరగాయ వేసుకొని ఊరగాయ కూడా బాగా కలిపి ఇచ్చేసానంటే నంచుకోవడానికి ఏదన్నా కారాస్ అలాంటివి ఇచ్చేస్తే ఆయన చక్కగా తినేస్తారు ఇద్దరు పిల్లలు. పోనీ పెరుగు అన్నం ఉంటే పెరుగు వేసిస్తే అక్కడ పెరుగుతూ తినేస్తారనమాట. ప్రత్యేకించి నాకు అది కావాలి ఇది కావాలంటూ ఏం అడగరు. కానీ ఒక్కోసారి అడుగుతుంటారు, కానీ చేసి పెడుతుంటాను, ఉంటే ఖచ్చితంగా చేస్తుంటాను. సో ఇంకా అక్కడ అక్కడైతే కూరగాయలన్నీ రుత్విక చేతిలో పెట్టేశాను. వాటిని క్లీన్ చేయండి మీరు, నేను ఇంకా వంట చేయాలి, ఇంకా డాడీకి క్యారీ చేయాలి కదా అని చెప్పేశాను. ఓకే మమ్మీ అనేసి అన్నాడు. ఫస్ట్ దర్శిత్ కూర్చున్నాడు, తర్వాత రుత్విక కూర్చునింది. వాళ్ళిద్దరు చేయలేదు. తర్వాత నా పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. మా ఆయన్ని డ్యూటీ పంపించేసిన తర్వాత నేను కూర్చున్నాను అనమాట ఆ ఆకు క్లీన్ చేయడానికి. ఇద్దరు చేయలేదన్నమాట. వాళ్ళకి బద్ధకం వచ్చేసింది ఆ గోంగూర చూడంగానే, ఒలిచే కొందికి ఎక్కువ వస్తుంది అనేసి వాళ్ళు కూడా కొంచెం అలా అయిపోయినారు. ఇంకా ఇక్కడైతే వంట వంట దగ్గరకు వచ్చేసి ఇంకా కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా మా ఆయన పక్కన చేరుకొని జోకు చెప్తుంటే అందుకని నేను నవ్వుతున్నాను. నేను ఇక్కడైతే పక్కనే చేరుకొని ఉన్నాడు అనమాట. అంటే కెమెరా దగ్గర రాలేదు, అంటే సైడ్గా నిలబడుకొని మాట్లాడుతున్నాడు. అక్కడ చేరుకొని మాట్లాడుతుంటే నేను ఇంకా ఇలా వీడియో తీసుకుంటున్నాను. ఇంకా మునక్కాయ పులుసు అయితే చేశాను.
మనం చెప్పాను కదా, నా పులుసులోకి మెంతుల పొడి మాత్రమే వేస్తాను నేను ఏమీను. చూసారు కదా ఎండ ఎలా వస్తుంది, అసలు మొహానికి వస్తుందన్నమాట ఎండ. అది తట్టుకోలేక నేను కొంచెం బాగా అంటే త్వర త్వరగా చేసేసి వెళ్ళిపోతానమాట. సో కెమెరా అక్కడ పెట్టేసరికి కెమెరాని చూసుకోలేక మళ్ళీ కొంచెం కష్టమైంది నాకైతే. తర్వాత అయితే ఇంకా దోశలు అయితే చేసేస్తున్నాను ఇక్కడ. దోశలు వేసి ఇంకా పక్కనైతే పులుసు పెట్టేసాను కదా, రైస్ అయితే అయిపోయింది, కుక్కర్లోనే పెట్టేసాను రైసు. సో అదైతే కంప్లీట్ అయిపోయింది. ఇంకా దోశలు వేసుకొని ఇంకా తినాల్సిందే. నేనైతే ఒక అవిసె గింజలు పొడి చే పొడి చేశాను. ఆ పొడితో అయితే నేను తినేసాను అనమాట. కొంచెం నెయ్యి వేసుకొని తినేసాను. బస్ సూపర్ అంటే సూపర్గా ఉంది. ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో అయితే, అది ఖచ్చితంగా షేర్ చేస్తాను అనమాట. చాలా అంటే చాలా మంచిది ఇది అవిసె గింజల పొడి. మెయిన్ వచ్చేసి వెయిట్ లాస్ అవ్వడానికి, ప్లస్ హెయిర్ గ్రోత్ అవ్వడానికి, హెయిర్ ఫాల్ కాకుండా ఉండడానికి, ఇంకొకటి వచ్చేసి డైజెషన్ బాగా అవ్వడానికి, మలబద్ధకం అలా ఉంటుంది కదా, వాటిని క్లియర్ చేయడానికైతే అవిసె గింజల పొడి చాలా అంటే చాలా యూస్ అవుతుంది. నేనైతే ఇప్పుడు అవిసె గింజల పొడి చేసుకున్నాను. చేసి అయితే మీకు షేర్ చేస్తాను, నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ నేను టేస్ట్ చేయాలి కదా, నేను చేసిన తర్వాత అది బాగుంటేనే కదా మీకు చేయాలి. సో అందుకనైతే నేను అలా చేశాను అనమాట. సో నాకైతే నచ్చింది, చాలా బాగా నచ్చింది. మా మామూలుగా అయితే జెల్ జెల్ లాగా చేసుకొని తలగబెట్టుకుంటారు కదా, కొంతమంది ఏమంటే జెల్ దాన్ని ఉడికించుకొని ఇన్ని ప్రాసెస్ చేసేదానికి కష్టపడతారు. సో అలా కాకుండా ఉండాలంటే, కష్టం లేకుండా ఉండాలంటే ఇలా పౌడర్ చేసి పెట్టుకునేసి మనం రోజుకు ఒక్క స్పూన్ అనమాట. ఒక స్పూన్ అంటే ఒక ముద్ద అన్నంలో కలిపి తింటే కొద్దిగా, అలాగే ఇలా దోశలలోకి ఇడ్లీలలోకి వేసుకొని నెయ్యి కలుపుకొని తింటే హెల్త్కి హెల్తీ, హెయిర్కి హెయిర్ అనమాట. మంచి టిప్ ఇదైతే అవిసె గింజల పొడి. నెక్స్ట్ వీడియోలో అయితే ఇది ఖచ్చితంగా షేర్ చేస్తాను మీకు. చాలా అంటే చాలా బాగా వచ్చింది. టిఫిన్లలోకైనా కానీ అన్నం లేకైనా కానీ నెయ్యితో వేసుకొని తింటే మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇంకా నేనైతే అదే తిన్నాను. పిల్లలకైతే ఇంకా అంటే వేయలేదన్నమాట. దాన్ని మార్నింగ్ పిల్లలకు కొంచెం ఇబ్బంది పడతారు, ఫస్ట్ టైం కదా ఇబ్బంది పడతారని నేనైతే వేయలేదు. పులుసు వేసాను. ఇంకా నెక్స్ట్ టైం ఇడ్లీలలోకి వేద్దామనేసి అనుకుంటున్నాను. ఇడ్లీలోకైతే మా వాడైతే చక్క బాగా తినేస్తాడు. పొడి అయితే ఏదైనా ఉన్ని పొడి అయితే తినేస్తాడు. ఇదైతే ఇంకా ప్యాన్ మార్చుకోవాలి నేను. ప్యాన్ అయితే కొంచెం ఇబ్బంది పడుతుంది అనమాట నన్ను. నేను అందుకే దోశలు అంటూ వేయను, మా ఆయన వేస్తుంటాడు దోశలు అయితే. దోశలు వేస్తే నాకు అస్సలు రాదనమాట. నా ఈ ప్యాన్లో అయితే కొత్తదిగా తీసుకోవాలి. సో ఫైనల్గా అయితే ఇంకా టిఫిన్ మొత్తం అయిపోయింది. చూసారు కదా, ఈ ఇదనమాట అవిసె గింజల పొడి. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. సో ఇంకా దోశలలోకైతే కొంచెం నెయ్యి వేసుకొని ఇంకా తినేసాను. ఇప్పుడు నెయ్యి అయితే కొంచెం వేడి చేసుకుంటే బాగుండేది. నేను ఇంకా నాకు అంత టైం లేదనమాట, వేడి చేసుకుని తినేంత టైం లేదు, చాలా ఆకలి అనిపించేసింది. సో కమ్మగా అయితే ఇంకా దోశలలోకి కై పొడి వేసుకొని నెయ్యి వేసుకొని అయితే చక్కగా తినేసాను. మీరు చేసుకోవాలంటే నెయ్యి కొంచెం కరగ తీసుకొని వేసుకొని అండ్ సారీ వేడి చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ అండి.